పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తమాషాలు చేస్తే తాట తీస్తా, CM Revanth Reddy mass warning. Private విద్యా సంస్థల యాజమాన్యాలకు. అటు ఉప ఎన్నికపై రేవంత్ రెడ్డి వార్నింగ్. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఎదుర్కొంటున్న ఓ సమస్య ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి వస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వాన్ని కాస్త ఇబ్బందికరంగా మారింది. అయితే ఈ ఇబ్బందులను చూసి తడపడిపోయే వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి అసలే కాదు. దీంతో ఆయన ప్రైవేట్ విద్యా సంస్థలకు కాస్త గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. విద్యా సంస్థలు చేస్తున్న ఏ వ్యవహారమైనా తనకు తెలిసిన రీతిలో ఆయన మాట్లాడడం ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖ్యంగా విద్యా సంస్థల విద్యను వ్యాపారం చేస్తున్నాయనేది ఆయన మాటల్లో సారాంశంగా కనిపిస్తుంది. తెలంగాణలోని ఏ విద్యా సంస్థ ఏ విధంగా వ్యవహరిస్తుందనేది తనకు పూర్తిగా తెలిసినట్టుగానే తెలంగాణ ముఖ్యమంత్రి మాటలు బట్టి అర్థమవుతుంది. విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా సక్రమంగా వ్యవహరించాలన్నారు సీఎం రేవంత్. విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని హెచ్చరించారు. బ్లాక్మెయిల్కు దిగుతారా అని నిలదీశారు. మీరు ఏ రాజకీయ పార్టీతో అంటకాగుతున్నారో నాకు తెలియదా అని ప్రశ్నించారు. ఇప్పుడు మాట్లాడుతున్న ముగ్గురు గురించి తనకు అన్నీ తెలుసని చెప్పారు. ప్రభుత్వానికి సహకరించాల్సి పోయి బంద్ పెట్టారని రేవంత్ రెడ్డి అన్నారు. వచ్చే ఏడాది నుంచి ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారో చూద్దామని అన్నారు. విడతల వారీగా నిధులు ఇస్తామని, గత ప్రభుత్వం బకాయిలు పెడితే తాము ఏం చేయాలని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని విద్యార్థులను ఇబ్బంది పెట్టాలని చూస్తే ఏం చేయాలో అదే చేస్తాననేది సీఎం మాటలు బట్టి ఇక్కడే అర్థమైపోతుంది కదా. ఇక విద్య అనేది సేవగా చేయాలని, వ్యాపారం కాదని హెచ్చరించారు టీసీఎం. ఏది పడితే అది చేస్తే ప్రభుత్వం సహకరించాలని అన్నారు. తమాషా చేస్తే తాట తీస్తామన్నారు. ఉద్యోగుల జీతభత్యాలను ఇవ్వకుండా మీకు ఇవ్వాలా అని అన్నారు. మీ వెనక రాజకీయ పార్టీలున్నాయని ఏదడిగితే అది అనుమతి ఇవ్వాలా అని నిలదీశారు. కేటీఆర్, కిషన్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అని అన్నారు. కేటీఆర్, కిషన్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. 10 ఏళ్లలో మీరు చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమని ప్రశ్నించారు. కేటీఆర్ అనే వ్యక్తి ఒక విషపురుగని, అతనికి కిషన్ రెడ్డి సహకరిస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనని అందరికీ తెలుసని రేవంత్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్కు డిపాజిట్లు వస్తాయో లేదో కేటీఆర్, కిషన్ రెడ్డిలు చెప్పాలన్నారు. ఇద్దరిది ఫెవికాల్ బంధమన్న రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి పనిచేస్తున్నారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై సీబీఐ విచారణ కోరామని, ఎందుకు ఇంతవరకు విచారణ చేయలేదని చెప్పాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గవర్నర్ అనుమతి కోసం ఫార్ములా రేస్ కేసులో కోరామని, అయితే గవర్నర్ అనుమతి ఇంతవరకు అనుమతి ఇవ్వలేదని రేవంత్ రెడ్డి చెప్పారు. ఒకవేళ అనుమతి లేకుండా అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ వస్తుందని అన్నారు. గంజాయి బ్యాచ్కు రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. వాడితే లోపల వేస్తారని హెచ్చరించారు. హైదరాబాద్ అభివృద్ధికి కేటీఆర్, కిషన్ రెడ్డి అడ్డంకిగా మారాడని అన్నారు. మరోపక్క మాగంటి గోపీనాథ్ మరణంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మరణంపై ఫిర్యాదు ఎవరైనా చేస్తే విచారణ చేస్తామని తెలిపారు. ఏ తల్లి కుమారుడు మరణంపై వివాదం చేయరని అన్నారు. తల్లి చేసిన వ్యాఖ్యలపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే పోలీసులు విచారణ చేస్తారని తెలిపారు. ఆ వివాదంలోకి తనను లాగవద్దని తెలిపారు. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు చాలా కీలకమైందని ఆయన చెప్పకని చెప్పారు. ముఖ్యంగా రాజకీయంగా టీఆర్ఎస్ దీన్ని వాడుకుందామని చూపడం వింతేమి కాదని ఆయన వ్యాఖ్యల సారాంశం. అయితే తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రమే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో గెలుపొంది తీరుతుందని, ఇందులో ఎలాంటి సందేహం లేదంటూ ఆయన స్పష్టం చేశారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.